దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు ఆరోగ్యాయ అగ్నిర్వసయర్భవ ఆదిత్యాయ తేజో భవ.
إله إلا هو عالم الغيب والشهادة والرحمن الرحيم. والله الذي لا إله إلا هو الملك القدوس السلام المؤمن المهيمن العزيز الجبار.
యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు.
అధ్యక్షులుగా ప్రకటించినటువంటి సందర్భంలో అధ్యక్షులుగా ప్రకటించినటువంటి చంటి గారికి కానీ, అలాగే మరి ప్రధాన కార్యదర్శిగా వచ్చినటువంటి ముత్తారెడ్డి గారికి కానీ, వారి యొక్క టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులకి కానీ, జిల్లా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు, సుస్వాగతం తెలియజేస్తూ చాలా సంతోషం. గత 6 సంవత్సరాలుగా మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను కూడా పనిచేసినప్పుడు చంటి గారు కానీ, మేం కానీ, ప్రభాకర్ గారు కానీ, అలాగే మరి రోషన్ గారు కానీ, మన వీరమల్లు నరసింహారావు గారా, లేకపోతే పోలవరం బొరగం శ్రీనివాస్ గారా, కైకలూరులో ఉన్నటువంటి మరి ఫైవ్ మ్యాన్ కమిటీ ఏదైతే ఉందో నరసింహారావు గారు, వినోద్ గారు, ఇలాగా అందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అంతా కూడా కుటుంబంలాగా పనిచేసి ప్రజలందరి ఆశీస్సులతో తర్వాత కూటమితో ఏర్పడినటువంటి సర్దుబాటులో భాగంగా వార్ వన్ సైడ్ అన్నట్టు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తుందంటే ఆ రోజు మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసినటువంటి కృషిని ఒకసారి గుర్తు చేస్తూ
ఏదైతే కలిసికట్టుగా ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఏదైతే మంచి రోజుని చూసుకుని ఏలూరు జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. అందరం కూడా మరి మీడియా సమావేశం ద్వారా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ పటిష్టతకు కలిసి పనిచేస్తాం, ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఏమి చేస్తున్నారని తెలియాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతోనే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 18 నెలలుగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చారు. ప్రతిదీ కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా అందరూ అదే విధంగా కార్యకర్తలు ఏదైతే 4.5 సంవత్సరాలు అష్ట కష్టాలు పడి ఏదైతే ఈ ప్రభుత్వం రావటానికి మెయిన్ కారణం కార్యకర్తల బలమే. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే దిశగా మరి మేమందరం కూడా పనిచేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా కూలంకుషంగా మరి ఇన్ఛార్జీలతో కానీ అలాగే ఏదైతే కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా లోకల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు, అలాగే మాక్ మినిస్టర్ గారు ఉన్నారు, అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తాం. దానికి వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంత వసంత మనయో మనయో.